మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దుండిగల్లోని మరి లక్ష్మారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ముందు ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. లక్షల్లో డబ్బులు వసూలు చేసి ఆఖరి నిమిషంలో అడ్మిషన్లు లేవంటున్నారని ఆందోళన చేపట్టారు విద్యార్థి సంఘాల నేతలు. దుండిగల్లోని institute of aeronautical engineering Marri Lakshma Reddy management pharmacy college ముందు ధర్నా చేపట్టారు. తమకు న్యాయం చేయాలంటూ కాలేజీ సిబ్బందితో వాగ్వాదానికి దిగారు విద్యార్థి సంఘాల నాయకులు. దీంతో సిబ్బందికి విద్యార్థి సంఘాల మధ్య తోపులాట జరిగింది. కాలేజీ ఓనర్ మరి రాజశేఖర రెడ్డిపై చర్యలు తీసుకుని కాలేజీ గుర్తింపు రద్దు చేయాలని డిమాండ్ చేశారు విద్యార్థి నాయకులు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దుండిగల్లోని మరి లక్ష్మారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ముందు ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. లక్షల్లో డబ్బులు వసూలు చేసి ఆఖరి నిమిషంలో అడ్మిషన్లు లేవంటున్నారని ఆందోళన చేపట్టారు విద్యార్థి సంఘాల నేతలు. దుండిగల్లోని institute of aeronautical engineering Marri Lakshma Reddy management pharmacy college ముందు ధర్నా చేపట్టారు. తమకు న్యాయం చేయాలంటూ కాలేజీ సిబ్బందితో వాగ్వాదానికి దిగారు విద్యార్థి సంఘాల నాయకులు. దీంతో సిబ్బందికి విద్యార్థి సంఘాల మధ్య తోపులాట జరిగింది. కాలేజీ ఓనర్ మరి రాజశేఖర రెడ్డిపై చర్యలు తీసుకుని కాలేజీ గుర్తింపు రద్దు చేయాలని డిమాండ్ చేశారు విద్యార్థి నాయకులు.